కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలు, 420 హామీలపై ఓయూ విద్యార్థులు సోషల్ మీడియా వేదికగా నిలదీయడంపై సైబర్ క్రైమ్ పోలీసులు అక్రమ కేసులు పెట్టడంపై ఓయూ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్వీ రాష్ట్ర కార్యదర్శి, ఓయూ విద్యార్థి నేత కె జంగయ్యపై పెట్టిన అక్రమ కేసులు లీగల్ టీంతో కలిసి బషీర్బాగ్లోని సైబర్ క్రైమ్ పోలీసులు విచారణకు హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్న కాంగ్రెస్ గ్యారెంటీలు అమలు చేయడం లేదని ఓయూ వేదికగా బీఆర్ఎస్ విద్యార్థులు నిరసనలు, దిష్టిబొమ్మలు దహనం చేశారు. ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రోద్బలంతో సైబర్ క్రైమ్ పోలీసులు విద్యార్థి అయిన జంగయ్యపై అక్రమ కేసులు పెట్టారని బీఆర్ఎస్ లీగల్ సెల్ న్యాయవాది జకుల లక్ష్మణ్ ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా అమలు చేయని హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఇప్పుడు హామీలను నిలదీస్తే తనపై అక్రమ కేసులు పెట్టడం ఏంటని జంగయ్య ప్రశ్నించారు.
ఎన్నికలలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు, 420 హామీల గురించి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ గ్యారెంటీలు ఏమైనాయని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా 6 గ్యారెంటీలు ఏమైనాయి, 420 హామీలు ఏమైనాయి, మీరు విద్యార్థులకు ఇస్తున్నటువంటి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఏమైనాయని ఈరోజు ఉస్మానియా వేదికగా మేము ధర్నాలు, రాస్తారోకోలు, ప్రభుత్వ దిష్టిబొమ్మలు, అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా ఈరోజు ఎక్కడెక్కడ ప్రభుత్వాన్ని నిలదీస్తే ఈరోజు మీడియా ఇస్తున్నటువంటి హామీలు నెరవేర్చక ఈరోజు ఎవరెవరు నిలదీస్తారో వాళ్ళ మీద అక్రమ కేసులు, ఈరోజు నా పైన అక్రమ కేసు, ఈరోజు సిసిఎస్ ల సీఎం రేవంత్ రెడ్డి యొక్క ప్రోద్బలంతో ఈరోజు సిసిఎస్ ల నా మీద అక్రమ కేసు చేసినారు. ఒకటి గుర్తుపెట్టుకొని.
బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి కె జంగయ్య పైన, అంటే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ప్రభుత్వం ఇస్తానన్న 6 గ్యారంటీలు ఇవ్వట్లేదని ప్రశ్నిస్తున్నందుకు ఈరోజు జంగయ్య పైన crime number 382 of 2025, IT Act 67 and 352, 353 సెక్షన్ల కింద అక్రమ కేసు సైబర్ క్రైమ్ పోలీసులు నమోదు చేయడం జరిగింది. నమోదు చేయడమే కాకుండా ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండా, అంటే నిజంగా జంగయ్య తప్పు చేశాడా, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేశాడా, ఈ 352 అనే సెక్షన్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే ఈ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. అదేవిధంగా సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం IT act అనేది ఆ చెల్లుబాటు కాదు, IT act అనేది అట్రాక్ట్ కాదు. అంటే ప్రశ్నించే గొంతులు కావచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, ఆర్గనైజేషన్స్ కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఆ తప్పును ప్రశ్నిస్తున్నప్పుడు ఆ సెక్షన్ అనేది అట్రాక్ట్ కాదని సుప్రీంకోర్టు కీలక జడ్జిమెంట్లు ప్రస్తావించడం జరిగింది. అంటే ఎక్కడ కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్